బస్ అయితే మామూలు ఎక్స్ప్రెస్ బస్ లాగానే అయితే ఉంది, త్రీ బై టూ, కానీ ఏసీ వెంట్స్ ఉన్నాయి. చెప్పుకోవడానికి ఏసీ బస్ లాంటిది కానీ ఏసీ బస్ అయితే కాదు. ఏసీ బస్సులో నన్న కొంచెం ఎలక్ట్రిఫికేషన్ ఇయ్యండి బాబు. టోటల్గా ఏదో ఎయిర్ ఏషియా ఏరోప్లేన్లో పోయినట్లయితే ఉంది చూడండి మొత్తం. Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఇంకో వీడియో అనమాట. ప్రస్తుతానికైతే నేను కోయంబత్తూరులో గాంధీ గాంధీనగర్ బస్ స్టాండ్లో దిగినా కదా, అక్కడ నుంచి మధురైకి బస్సులు ఉండవంట. మళ్ళీ సింగనూరు అనే బస్ స్టాండ్కి, అంటే టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న సింగనూరు బస్ స్టాండ్కి అయితే వచ్చిన అనమాట. ప్రస్తుతానికి ఇక్కడ మధురై బస్సులు అయితే పొడుగున్నాయి. నాకైతే ఆ బస్ ఎక్కుదామా, ఏసీ బస్ కూడా ఉందంట, ఒకవేళ ఉందో లేదో అది కూడా కనుక్కొని క్లియర్గా కనుక్కొని. ఈ ఎన్కిల్ బస్ అయితే ఖాళీగా ఉంది, అదైతే టైట్ అయిపోయింది. మనకు ఫ్రంట్ సీట్ కావాలి కదా, దాని పరంగా అయితే ప్లాన్ చేస్తున్నాం. ప్రస్తుతానికి ఇక్కడ రామేశ్వరం బస్సులు ఏమేమో బస్సులు ఉన్నాయి, ఏది నచ్చితే అది ఎక్కేసి టికెట్ తీసుకోవడమే లేట్. చూద్దాం ఏసీ బస్సులు ఎక్కడ ఉంటాయంటే ఆపోజిట్లో రమ్మని చెప్పిండు. ఇక్కడ వెతుకుతున్నా, ఇక్కడ బస్సులే కనపడతలేవు. ఎక్కడున్నాయి ఏసీ బస్సు? అమ్మ ఒక ఏసీ బస్సు కనపడింది. ఈ బస్సా ఏమో తంజావూరు వెళ్తాదంట. ఇక్కడ ఇంకో ఏసీ బస్సు ఉంది, వెతుకుదాం. అన్ని తమిళ్లో పెట్టారు, కొంచెం ఇంగ్లీష్లో పెట్టచ్చు మనకు కొంచెం అర్థమవుతుంది. నాకు తెలుసు అది తిరుచి ఏ ఉంటుంది, మధురై ఉంటుందో తెలియదు, ఒకసారి కనుక్కుందాం. నాకు చాలా హ్యూమిడిటీ అనిపిస్తుంది. ఏసీ బస్ కోసమే వెయిటింగ్. టెన్ థర్టీకి ఓ బస్సు వస్తుందంట, దానికోసం వెయిటింగ్. అది రాగానే ఎక్కి కూర్చొని హాయిగా పడుకుంటాను. అబ్బా దేవుడా, ఘోరంగా ఉంది పరిస్థితి ఇక్కడ. టెన్ థర్టీకి బస్ అంటే నాకు తెలిసి టూ ఓ క్లాక్ తీసుకెళ్తుందేమో పొద్దున. ఓకే, ఈ బస్ అయితే ఎక్కేసిన లాస్ట్కి మధురకి వెళ్ళేది. ఇది ఇంకెళ్ళి చూస్తున్నారా, మొత్తం ఏసీ బస్సు. హైలైట్ ఏంటంటే ముందర మూడు సీట్లు ఉన్నాయి కదా, ఆ మూడు సీట్లు లేడీస్కి ఇచ్చారంట. మామూలుగా వేరే వాళ్ళు ఎవరు ఎక్కొద్దని చెప్తున్నారు, అందుకే వెనకకి వెళ్తున్నా. వ్లాగ్ మేనేజ్ చేస్తా ఎట్లా ఒకటి. ఎట్లా నైట్ జర్నీయే కదా, ఏది ఇంపార్టెంట్ అవే చూపిస్తా. ప్రస్తుతానికైతే ఓ తమ్నేల్ ఫోటో తీసుకుందాం. బస్ అయితే మామూలు ఎక్స్ప్రెస్ బస్ లాగానే అయితే ఉంది, త్రీ బై టూ, కానీ ఏసీ వెంట్స్ ఉన్నాయి. పర్లేదు, మన దగ్గర కూడా ఇట్లాంటివి వస్తే సూపర్ ఉంటుంది, బాగానే ఉంటుంది. నైట్ టెన్ థర్టీ బస్ ఇది. ఫుల్ అవుతుందో లేదో కూడా చెక్ చేయాలి. ఫుల్ కాకపోతే ఈ మూడు సీట్లలో నేనే పడుకుంటా, మంచిగా పడుకొని లేస్తా. కానీ ముందు సీట్ ఉంటే బాగుండదు, అదే ముందు ఉంటే మంచిగా ఫ్రంట్ది విండ్ మొత్తం, ఫ్రంట్ కెమెరా మొత్తం కవర్ చేయొచ్చు, మంచిగా మంచి క్యాబిన్ క్యాబిన్ డ్రైవ్ అనేది కవర్ చేయొచ్చు అనమాట. ఇది నాకు ఎట్లుందంటే టోటల్గా ఏదో ఎయిర్ ఏషియా ఏరోప్లేన్లో పోయినట్లయితే ఉంది చూడండి మొత్తం. కాదు హైట్గా ఉంటే చాలా కష్టం దీంట్లో ట్రావెల్ చేయడం. ఏసీ ఉందని ఒకటి చూసుకోవాలి అంతే. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ప్రైస్ తగ్గట్టే ఫెసిలిటీస్ కూడా ఉంటాయని.
మన దగ్గర ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి పుష్ బ్యాక్ ఉంటుంది, లెగ్ రూమ్ ఉంటుంది. ఇక్కడ ఏం లేదు, అందుకే రేట్ కూడా తక్కువ. ఏసీ బస్సులో నన్న కొంచెం ఎలక్ట్రిఫికేషన్ ఇయ్యండి బాబు. ఇది చూడండి, దీని కూడా ఇవేనా ఏదో కానీ రెండు వందల పదమూడు కిలోమీటర్లకి ఏసీ బస్సులో రెండు వందల ముప్పై ఐదు రూపాయలు చాలా తక్కువ. ఇది చవక అంటే. అందరు అవాక్ అయిపోయారా? టూ థర్టీన్ కిలోమీటర్స్కి టూ థర్టీ ఫైవ్ రూపీస్ అనేది చాలా తక్కువ కదా. అదే మన దగ్గర ఈ రెండు వందల పది కిలోమీటర్కి వెళ్ళాలంటే, ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలంటే ఏసీ బస్సులో ఎంత లేదన్నా ఆయన యావరేజ్ చేసుకున్న ఐదు వందలు ఆరు వందలు అయితే కంపల్సరీ అవుతుంది, అవునా కదా? ఒకవేళ ఎవరికైనా ఏది ఉంటే కామెంట్ బిలో. వీళ్ళు పాటలు ఎక్కువ పెడుతున్నారు, కాపీరైట్ వస్తుంది, మేనేజ్ అలాగా. టైం వచ్చేసి కరెక్ట్ లెవెన్ అవుతుంది. లెవెన్ ఓ క్లాక్ అయితే బయలుదేరుతుంది బస్సు. మళ్ళీ ఎప్పుడు రీచ్ అవుతుంది ఏంటి అనేది అయితే చూద్దాము. అండ్ ప్రస్తుతానికి అయితే చల్లగా ఉంది. ఈ అమ్మడి కమ్మడి కాపీరైట్ తెచ్చేలాగే ఉంది నాకు. చాలాసేపటి నుంచి కోయంబత్తూరులోనే వెళ్తుంది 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 కానీ ఊరు బయట అయితే రాలేదు. ఎప్పుడు వస్తుంది అనేది కూడా గ్యారెంటీ లేదు. ప్రస్తుతానికైతే రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అంటే అట్లా అట్లా బస్సులు కొంచెం బండ్లు అట్లా తిరుగుతున్నాయి కానీ మొత్తం ఖాళీగా అయితే లేదు. వీడు బా ఊరు మొత్తం రౌండ్ వేస్తున్నాడా లేకుంటే డైరెక్ట్ హైవే ఎక్కుతున్నాడా అనేది అయితే క్లారిటీ లేదు. వెళ్తుంది అలాగనే. నేను ఒకసారి గూగుల్ మ్యాప్స్లో చూడాలి ఎట్లుంటుందో రూట్. ఎప్పుడు వెళ్ళలేదు కోయంబత్తూర్ to Madurai route. Single route ఉంటుందా ఫోర్ లేన్ ఉంటుందా కూడా ఐడియా లేదు. ఈ బస్ వచ్చేసి మొత్తం దారాపురం నుంచి, దారాపురం నాకు కూడా ఐడియా లేదు. మొత్తానికి దిండిగల్ మీకు ఐడియా ఉండొచ్చు కదా, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైదరాబాద్ నుంచి కన్యాకుమారి వెళ్ళే రోడ్కి అయితే లాస్ట్కి అక్కడ కనెక్ట్ అయ్యి మదురైకి అయితే వెళ్తుంది. మధ్యలో దారాపురం అవన్నీ ఎప్పుడు వినంది, నేను చూడండి కూడా. పళని ఆ ఊర్లో మీకు ఐడియా ఉంటే ఆ రూట్ నుంచి అయితే వెళ్తుంది. అది మొత్తం ఫోర్ లేన్ రోడ్ అయితే ఉంది. చెప్పుకోవడానికి ఏసీ బస్ లాంటిది కానీ ఏసీ బస్ అయితే కాదు. గాలి వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. ఏందో ఏందో అర్థమే అవుతలేదు. అనవసరంగా ఎక్కిన అనిపిస్తుంది. ఫస్ట్ నాకు డ్రైవర్ పక్కన కూర్చో పెట్టినందుకు ఒక మైనస్ పాయింట్. సరే ఈడనే అడ్జస్ట్ అయ్యి ఏదో బ్లాక్ చేద్దామంటే ఈ గాలి చూడండి ఎట్లా ఓపెన్ అవుతుంది క్లోజ్ అవుతుంది, ఓపెన్ అవుతుంది క్లోజ్ అవుతుంది గుంతల్లో పోతుంటే. కానీ స్పీడ్ అయితే గట్టిగా లాగుతున్నాడు. నాకు తెలిసి చెప్పిన టైం కన్నా ఒక అరగంట ముందే వెళ్ళే అవుతుంది. ఓ చూసిరా బాబు, స్పీడ్ బ్రేకర్ అట్లనే ఎగుతేస్తున్నాడు. పర్లేదు, సిటీలోనే కూడా డెబ్బై మెయింటైన్ చేస్తున్నాడు అంటే హైవే ఎక్కితే ఎయిటీ నైంటీ మెయింటైన్ చేస్తాడు. నాన్ స్టాప్ కొడుతూనే ఉన్నాడు, నాన్ స్టాప్ ఏడ ఆపట్లేదు, కంటిన్యూ కొడుతూనే ఉన్నాడు. Present Dindigul bypass N H forty four మీద back on. N H forty four ఇది. ఇంకా ఇక్కడ నుంచి direct Madurai. Morning three o'clock అయింది. ముందరున్న బస్సులోనే దిగాను అనమాట నేను. ప్రజెంట్ అర్రపాలెం బస్ స్టాండ్లో అయితే ఉన్నా మదురైలో. నిద్రమబ్బుంది, లేచిన కానీ నైట్ ఏమో కొట్టుడు కొట్టాడు ఏదో మస్తు. రోడ్స్ అయితే బాగున్నాయి తమిళనాడులో, స్టేట్ హైవేస్ అయినా కానీ నేషనల్ హైవేస్ అయినా కానీ చాలా బాగున్నాయి. రంబుల్ స్ట్రిప్స్ ఒకటి దడ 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 అని సౌండ్ వస్తుంది రాత్రి అంతే, దానికన్నా ఎక్కువ ఏమి ఉండదు. అండ్ ప్రస్తుతానికైతే ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తా మదురైలో. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Anil signing off, bye. ఏం ఫోన్ కూడా చూడట్లేదు, గుద్దుకొనే పోతుండు మన పెద్ద మనిషి. ఇంతటితో ఈ బ్లాగ్ ఎండ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Anil signing off, bye bye, meet in next vlog.